Thank you for
Thank you for watching our video and please enjoy.
ఇప్పుడు మేము పనీర్ బిర్యానీ చేస్తున్నాము. పన్నీర్ బిర్యానీకి ఇట్లా క్యారెట్ని ఇట్లా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇట్లా బఠానీలు కూడా కొన్ని తీసుకోవాలి. ఇవి ఒక 2 క్యారెట్లు అనుకో, పెద్ద పెద్ద క్యారెట్లు 2 చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఇట్లా మరీ చిన్నగా ఉండొద్దు, కొంచెం ఈ సైజులు ఉండాలి. కొంచెం బఠానీ, ఒక కప్పు బఠానీ, హాఫ్ కేజీ పన్నీరు, హాఫ్ కేజీ పన్నీర్ని ఇట్లా చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇట్లా బియ్యం తీసుకోవాలి. బాస్మతి బియ్యం అయినా సరే, నార్మల్ బియ్యం అయినా సరే. 5 గ్లాసుల బియ్యం అనమాట. దీనికి కొలత చూపిస్తాము వండేటప్పుడు. ఇట్లా ఉల్లిగడ్డ ఎక్కువనే పడుతుంది. ఉల్లిగడ్డ ఒక 5 ఉల్లిగడ్డలు సన్నగా ఇట్లా తురుముకోవాలి దీంతో, లేకపోతే సన్నగా కట్ చేసుకున్నా సరే. ఈ విధంగా ఇట్లా తురుముకోవాలి కొంచెం. లేకపోతే సన్నగా మీకు కట్ చేయడానికి వస్తే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని జర ఒక గంట సేపు అన్నా లేకపోతే అర్ధ గంటనన్నా నానబెట్టేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డ ఫ్రై బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకొని సన్నగా, అంటే బిర్యానీలకు కదా పైన ఇట్లా చల్లుకుంటాం కదా, అట్లా చల్లుకోవడానికి ఇది వేయడం వల్ల కొంచెం మనకు బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా బ్రౌన్ కలర్లో వేయించుకుంటే ఉల్లిగడ్డ.
పెరుగు వేసుకోవాలి.
దీంట్లో ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. ఒక పెద్ద బొగాన్ తీసుకోవాలి. ఆ బొగాన్లో ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. అట్లనే కట్ చేసుకున్న క్యారెట్, బఠానీ కూడా వేసుకోవాలి. బఠానీ, క్యారెట్ ఇవన్నీ కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది మనకు బిర్యానీ చేస్తే, మళ్ళీ హెల్దీ కూడా. ఇట్లా వేసుకొని కట్ చేసిన పుదీనా కడిగి బాగా కడిగి వేసుకోవాలి. ఒక సగం కట్ట పుదీనా. కొత్తిమీర, అట్లనే కొత్తిమీర కూడా జర దండిగానే వేసుకోండి, మంచిగా ఉంటుంది. మన పిల్లలు తినరు కాబట్టి బిర్యానీలు వేస్తే మంచిగా తినేస్తారు. ఇక బిర్యానీ కాబట్టి మంచిగా తినేస్తారు, కూరలలో అయితే ఏరేస్తారు. అందుకనే ఇట్లా బిర్యానీలు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు మంచిగా. ఒక కట్ట కట్ట మొత్తం వేసేసేయండి కొత్తిమీర. మీ ఇష్టం, మీ పిల్లలు తినరు అంటే కొద్దిగా తక్కువనే వేసుకోండి. కొంచెం కసూరి మేతి కొంచెం వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోండి.
ఇక మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 3 స్పూన్ల కారం పొడి. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకోవాలి, రుచికి తగినంత. తక్కువ అంటే తక్కువ, ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. నోటి నిండా కావాలంటే వేసుకోవచ్చు. అట్లనే ఇప్పటిదాకా వేయించుకున్నాం కదా బ్రౌన్ కలర్లో ఉల్లిగడ్డ, ఆ ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఒక 4 ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. అరే ఇది ఇట్లా చేస్తుర్రు డిఫరెంట్గా అని అనుకుంటారేమో, కానీ ఇదైతే మస్తు టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
బిర్యానీ మసాలా.
ఇది బిర్యానీ మసాలా, 1 టీ స్పూను బిర్యానీ మసాలా, ఇది కూడా వేసుకోరు. మనకు ఫ్లేవర్ బాగా వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మా చికెన్ బిర్యానీ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది ఇది పనీర్ బిర్యానీ.
ఇది కొంచెం కరివేపాకు మస్తు ఫ్లేవర్కి.
ఫ్లేవర్ కోసము ఒక కరివేపాకు మసాలా, కరివేపాకుని నీడకి ఎండకు పెట్టి దాన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అది కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట, మీ ఇష్టం, ఆప్షనల్ ఇది.
ఇది కూడా వాష్ చేయాలి. మనం ఆనియన్ ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్ వేయాలి.
ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అదే పోసేసుకోవాలి దీంట్లో.
అదే
ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె అనుకో, ఆయిల్ అదే ఆనియన్ ఉల్లిగడ్డ కట్ వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న నూనెనే పోసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది దీన్ని బాగా కలగలుపుకోవాలి.
పొయ్యి పైన పెట్టేసుకోవాలి.
ఇది ఇట్లనే ఇక పొయ్యి మీద పెట్టేసుకోవాలి, ఇక స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇక పొయ్యి అంటే తెలుసు కదా అందరికీ, ఇక తెలంగాణ వాళ్ళకి అందరికీ పొయ్యి అంటే ఏందో తెలుసు. ఇక స్టవ్ అని చెప్తున్నా. ఇట్లా కలగలుపుకొని ఇక స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇక ఒక దిక్కు ఇంకో స్టవ్ పైన నీళ్ళు పెట్టుకోవాలి బియ్యం అన్నం కోసం.
దాంట్లో సాల్ట్,
దాంట్లో కొంచెము ఉప్పు, కొంచెము బిర్యానీ ఆకు, ఇక అవన్నీ ఇప్పుడు వేస్తారు.
బిర్యానీకు
ఇది పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు.
దీంట్లో కూడా వేయాలి బిర్యానీ.
దీంట్లో కూడా బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇక మన ఇష్టం, బిర్యానీ ఆకు మంచిగా ఫ్లేవర్ రావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
దీంట్లో వాటర్లో కూడా బిర్యానీ.
ఇక నీళ్ళల్లో కూడా బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. ఇది ఉడుకుతుంది. ఇక దీంట్లో కొంచెం పట్టా వేసుకోవాలి, ఒక చెక్క పట్ట కొంచెం.
ఇప్పుడు దీంట్లో కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం అంత పట్ట వేసుకోవాలి.
ఈ నీళ్ళలోనే లవంగాలు వేసుకోవాలి. ఒక 4-5 లవంగాలు వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్లేవర్ నీళ్ళల్లో రావాలి కదా బాగా మసులుతే అన్నం వేస్తే. ఇక దీన్ని కొంచెం ఉడికించుకోవాలి. దీంట్లో కూడా అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి నీళ్ళలో కూడా.
సాజీర ఉంటే వేసుకోవాలి నేను మన దగ్గర.
దీంట్లో సాజీరా, ఒక ఇలాచి ఇవి కూడా వేసుకోవాలి, కానీ మా దగ్గర లేవు కాబట్టి మేము వేయలేదు. ఇక మీకు ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇక మాకు అన్ని దాంట్లో ఉన్నాయి. కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి అన్నంలో. మనం ఆల్రెడీ దీంట్లో వేసుకున్న ఉప్పు కాబట్టి దానికి తగ్గట్టు చూసుకొని దీంట్లో ఉప్పు వేసుకోవాలి. మేమైతే ఒక టీ స్పూన్ ఉప్పు వేసినాము. దీంట్లోనే ఒక నిమ్మరసం, ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. దీంట్లోనే ఇట్లా ఇతులు లేకుండా చూసుకొని పిండేసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం పడుతుంది రసము. దీంట్లో కొంచెం ఒక రైస్ కొంచెం పొడి పొడిగా రావాలంటే దీంట్లో కొంచెం నిమ్మ రసం కూడా దీంట్లో కూడా పిండుకోవాలి.
పొడి పొడిగా రావాలని రైస్.
ఇది కొంచెం ఉడకాలి. చెప్పు.
నువ్వు చెప్ప. ఉడికే వరకు ఉంచుకోవాలి.
అవి బఠానీ క్యారెట్ రెండు కొంచెం ఉడకాలి. ఉడకబెట్టి అప్పుడు వేసుకోవాలి పన్నీరు.
ఇందులో రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు ఎసరు వచ్చింది. దీంట్లో ఇక రైస్ వేసుకోవాలి. ఇక నానబెట్టుకున్నాం కదా రైస్, 5 గ్లాసుల రైస్. అంటే దీనికి నీళ్ళు కొలత కాదు. దీంట్లోకి వెళ్ళి ఇప్పుడు కొంచెం ఒక 75% అన్నం ఉడకంగానే దీంట్లోకి వేసుకోవాలన్నమాట. అందుకే కొలత ప్రకారం ఏం అవసరం లేదు. కడిగిన బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యం ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి ఇట్లా. అప్పుడు మేము ఉట్టి బియ్యం ఇటు బగారా వేసినా అని కమ్మగా అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఇవన్నీ మసాలాలు వేస్తేనే టేస్ట్ అవుతుంది. ఇట్లా రెండు పొయ్యిల మీద రెండు ఉడకబెట్టుకోవాలి. ఈ అన్నం ఉడికే లోపల ఇది క్యారెట్ బఠానీ కూడా ఉడికిపోతుంది. ఇక ఈ అన్నం 75% ఉడకంగానే దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం క్యారెట్ బఠానీ ఉడికింది, ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ ముందుగానే వేసుకోవద్దు, జర క్యారెట్ బఠానీ ఉడకాలి. కారము పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఉడికినాక అప్పుడు పన్నీర్ వేసుకోవాలి, లేకపోతే పన్నీర్ చితికిపోతుంది. అందుకని
ఆయిల్ తక్కువ వేసుకొని
ఈ ఆయిల్ తక్కువ వేసుకొని కొంచెము ఇది ఇట్లనే కూర ఇట్లనే తినొచ్చు, మంచిగా ఉంది. ఎంత మంచి వాసన అరోమా వస్తుంది తెలుసా, అంత బాగుంది. ఇది ఇట్లనే కర్రీ కూడా చేసి పెట్టుకొని తినొచ్చు చపాతీలకు, జొన్న రొట్టెలకు బాగుంటుంది. ఇది ఒక 5 నిమిషాలు ఉడకంగానే కర్రీలాగా దించుకోవచ్చు దీన్ని.
ఇప్పుడు
ఇప్పుడు సగం సగం తీయాలన్నమాట. ఎందుకంటే పొరలు పొరలు వేస్తాం కదా అన్నము, ఒక్కొక్క పొరలాగా ఇంకో గిన్నెలకు తీసుకోవాలి. ఇట్లా సగం పన్నీరు ఇంకో గిన్నెలకు తీసుకోవాలి. ఇట్లా సగం సగం తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఉంచాలి అడుగుకి పన్నీర్ కర్రీ. చూడండి, ఇది ఇట్లనే కూర రొట్టెలలో, జొన్న రొట్టెలలో, చపాతీలలో పెట్టుకొని కూడా తినొచ్చు.
50% కుక్ అయిన తర్వాత నువ్వు వీడియో తీయకక్క, ఇప్పుడు నేను చెప్తున్నా.
అట్లా ఇట్లా 50% అన్నము ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో నుంచి తీసి దీంట్లో పొరలాగా వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి కొన్ని నీళ్ళు తీసి దీంట్లో పోసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకొని కొద్దిగా పోసుకోవాలి. ఒక సగం గ్లాసు నీళ్ళు, అవే నీళ్ళు పోసుకోవాలి. ఎసరు నీళ్ళే దీంట్లో పోసుకోవాలి. ఇప్పుడు మీదికెళ్ళి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకుంటే ఇక గుమగుమలాడిపోతుంది, ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేయించుకున్నాం కదా, వేయించుకున్న ఉల్లిగడ్డని మీద పొరలాగా కొంచెం చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక పొర పన్నీరు తీసి పెట్టుకున్నాం, పక్కకు తీసి పెట్టుకున్నాం చూడు గిన్నెల, ఆ పన్నీర్ని మళ్ళీ ఒక పొరలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ అన్నంని మళ్ళీ దాంట్లో నుంచి తీసి మళ్ళీ ఇంకొక పొర వేసుకోవాలి.
ఇది 75% కావాలి ఉడకడము. కిందకి కొంచెం పలుకుండాలి.
కిందిది కొంచెం ఉడకాలి, కొంచెం పలుకుండాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఈ మీదిది కొంచెం ఒక 70% ఉడికించుకోవాలి. ఎందుకంటే కిందికి మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు పలుకున్న అన్నం వేసుకోవాలి. కొంచెం పలుకు ఇరగాలన్నమాట. ఇది వేసుకునే లోపల అది పలుకు ఇరుగుతుంది. ఆ పొర పొర వేసుకునే లోపలనే ఆ పలుకు పోతుంది, ఉడుకుతుంది కొంచెం అన్నం. మళ్ళీ ఒక సగం గ్లాసు ఇసరు నీళ్ళే దీంట్లో పోసుకోవాలి. మళ్ళీ ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. దాని మీదకెళ్ళి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు నెయ్యి. మళ్ళీ వేయించుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ వేయించుకున్న ఉల్లిగడ్డ కూడా దాంట్లో కూరలో కూడా వేసుకుని ఉంటుంది. ఫస్ట్ కలిపేటప్పుడు సగం తీసి పెట్టుకోవాలి. ఆ సగం ఇట్లా పొరలు పొరలు వేసేటప్పుడు మీదికి చల్లుతూ ఉండాలన్నమాట వేయించుకున్న ఉల్లిగడ్డ. ఇప్పుడు ఆయింత కూర వేసేసుకోవాలి ఇంకో పొర.
ఇక మళ్ళీ ఇంకో కూర అవసరం లేదు, ఇదే మస్తు టేస్ట్ ఉంటుంది. మనం స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది. బిర్యానీతోటి ఇంకా రెండు బుక్కలు ఎక్కువనే తింటాము. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకో పొర వేసుకోవాలి. మీదికి వెళ్ళి ఆయంత అన్నం వేసేసుకోవాలన్నమాట. ఇక ఉడకబెట్టిన అన్నం మొత్తము అది కొంచెం ఉడికింది అన్నం. ఇక మొత్తం ఒక 80% ఉడికింది అన్నం. ఇప్పుడు ఆ అన్నంని దీంట్లో వేసేయాలి. ఎందుకంటే పొరలు పొరలు వేయంగానే ఇది ఉడుకుతుంటూనే ఉంటుంది. ఆ పొయ్యి బంద్ చేయొద్దు అన్నం కింద, అది అట్లనే పెట్టాలి. మనం పొరలు పొరలు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక ఆయన అన్నం వేసేసి వేసేయాలి. ఇక పిల్లలు కూడా బిర్యానీ అంటే ఇక చాలా ఇష్టపడతారు కదా, ఇట్లా బిర్యానీ చేసుకోవాలి. ఊకే కూర మళ్ళీ ఇంకా అన్నము మళ్ళీ చారు అవసరం లేదు. ఇది ఒక్క బిర్యానీ చేసేసుకుంటే కథం, ఇక పని అయిపోతుంది. మనకు కూడా టేస్ట్ కూడా ఉంటుంది. అందరు పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. ఆయన అన్నం వేసినాక ఇక మళ్ళీ మీదికి వెళ్ళి అవే ఎసరు నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు గిట్ట పారబోసారు, పారబోయొద్దు, అవి అట్లనే పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో మసాలాలు ఉన్నాయి, ఉప్పు ఉంది, నెయ్యి అన్నీ వేసి ఉన్నాయి కదా, అందుకే అది కమ్మగానే ఉంటుంది. ఎసరు నీళ్ళు ఉట్టి నీళ్ళు పోసుకునేరు, ఆ గంజి నీళ్ళే పోసుకోవాలి అన్నం ఉడకబెట్టిన నీళ్ళు. ఇప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యి మీదికి వెళ్ళి కరగబెట్టుకొని వేసుకోవాలి. మళ్ళీ వేయించుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. దాంట్లో నిమ్మకాయ ఎసరు అన్నంలో నిమ్మకాయ కూడా పిండినందుకు ఆ ఎసరు నీళ్ళు మనకు పుల్ల పుల్ల ఉప్పు ఉప్పు కారం కారము కమానే ఉంటుంది. ఆ నీళ్ళు అవే నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఒక సగం గ్లాస్ నీళ్ళు తీసి పెట్టుకొని ఆ సగం గ్లాస్ నీళ్ళు కూడా మళ్ళీ మీదికి వెళ్ళి మొత్తం పోసుకొని ఇట్లా పొరలు పొరలు పోసుకొని పెట్టుకోవాలి. మీకు పుల్ల పుల్లగా కావాలంటే ఇగో ఇంకా సగం చెక్క నిమ్మకాయ కూడా మీదికెళ్ళి పిండుకోవచ్చు. ఇది పుల్లగానే ఉంటుంది, కాకపోతే ఇంకా మంచిగా పుల్ల పుల్లగా మంచిగా టేస్ట్ కావాలంటే సగం పచ్చ నిమ్మకాయ కూడా పిండుకోవాలి మీదికెళ్ళి. ఇక మీకు కలర్ఫుల్ కావాలనుకుంటే కొన్ని పాలల కాసి చల్లగా అయినాక పాలు ఒక సగం టీ గ్లాస్ పాలు తీసుకొని ఆ పాలల్లో కొంచెము ఫుడ్ కలర్ కలుపుకొని మీదికెళ్ళి పోసుకోవచ్చు. ఇక మేము ఫుడ్ కలర్ వాడం కాబట్టి మేము ఏం పోస్తలేము. ఇట్లా కలర్ఫుల్ కావాలంటే అట్లా వేసుకోవచ్చు అనమాట. ఇక మూత పెట్టేసేయండి. దాంట్లోకి వెళ్ళి మనకు ఆవిరి పోకుండా గట్టిగా ఉన్న మూత పెట్టేసి పెట్టేసేయాలి. దాని మీద ఏమైనా బరువు పెట్టాలి. ఇక మా దగ్గర బరువు అంటే ఇక చిన్న రోలు ఉంది, ఇక రోలు పెట్టేస్తున్నాం. రోలు పెట్టేసి ఇక దమ్మంతా దాంట్లోకి వెళ్ళి ఆవిరి మొత్తం బయటికి పోకుండా ఇట్లా చిన్న రోలు పెట్టేసి పెట్టేస్తున్నాం. మీరు ఏదైనా బరువు పెట్టుకోవచ్చు ఆవిరి పోకుండా. అంతే, ఒక 5 నిమిషాలు ఉడకంగానే బంద్ చేసేయండి, స్టవ్ బంద్ చేయండి.
Wow, paneer biryani, tasty tasty paneer biryani. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.